హాయ్ అందరికీ నమస్కారం నేను ఉర్మిలా చౌహాన్ ఈ రోజు మీ అందరి కోసం ఒక స్పెషల్ న్యూస్ ఉంది మన హైదరాబాద్ లో మన హెచ్ఐసి నవ్వు హోటల్లో హైలైఫ్ ఎగ్జిబిషన్ జరిగిపోతుంది అది కూడా కంటిన్యూస్ గా త్రీ డేస్ ట్వంటీ వన్ ట్వంటీ సెకండ్ ట్వంటీ థర్డ్ ఆఫ్ దిస్ మంత్ విచ్ ఇస్ ఫిబ్రవరి మీరు అందరూ ఒకవేళ షాపింగ్ చేసి మీకు ఎక్కడికి వెళ్లకుండా మన హైదరాబాద్ లోనే చాలా మంచి కలెక్షన్ కావాలి అంటే మీరు తప్పకుండా హైలైఫ్ ఎగ్జిబిషన్ విజిట్ చేయాలి ఎందుకంటే యూ కెన్ సీ దిస్ బ్యూటిఫుల్ అవుట్ఫిట్ ఇట్స్ ఫ్రమ్ హై లైఫ్ ఎగ్జిబిషన్ దిస్ వెలి ఇస్ ఆల్సో ఫ్రమ్ దూ రియలీ వాంట్ లుక్ బ్యూటిఫుల్ దెన్ యూ షుడ్ డెఫినెట్లీ విజిట్ హై లైఫ్ ఎగ్జిబిషన్ ఆన్ ట్వంటీ వన్ ట్వంటీ సెకండ్ అండ్ ట్వంటీ థర్డ్ ఆఫ్ దిస్ మంత్ ఇస్ ఫిబ్రవరి డూ విజిట్ అండ్ హ్యాపీ షాపింగ్ సీ ఆల్ దేర్ ట్వంటీ హే గాయస్ నేను మీ వర్షాన్ని నేను వచ్చాను అంటే ఇక్కడ ఏదో ఒక సెలబ్రేషన్ ఉండే ఉంటుంది అవునండి ఈ మంత్ ఈ ఫిబ్రూర్ ట్వంటీ ఫస్ట్ సెకండ్ ట్వంటీ థర్డ్ లో మన ఐ లైఫ్ ఎగ్జిబిషన్ రాబోతుంది సో తప్పకుండా మీరందరూ వచ్చేసేయండి ఇక్కడ త్రీ ఫిఫ్టీ ప్లస్ డిజైనర్స్ తో డిజైన్ చేయబడుతున్న జ్యువెలరీ అండ్ కాస్ట్యూమ్స్ చాలా అదిరిపోబోతున్నాయి ఈ వెడ్డింగ్ సీజన్ అయితే అదిరిపోబోతుంది తప్పకుండా మీరు అందరూ వచ్చేసేయండి మన హైసీసీ నోటల్లో ఈ ఫిబ్రూరి ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్ ట్వంటీ థర్డ్ థ్యాంక్ యూ आंगन नहीं ये मैं सामने चलेगा तो भैया एक दो मिनट थोड़ा सेट दे दो <coughs> चलो ये पूरे आजा में पूरे वेट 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 वही रुकिए वंस अगेन सुरेश भाई थोड़ा हाथ लियो वंस अगेन वंस अगेन एवरीबॉडी लुकिंग फ्रंट यस एस्किउ

थोड़ा से क्लोज क्लोज सेल्फी राजा वाले यस यस वंस अगेन सेल्फी ले रहे थे की आवाज ले लो मैडम वीडियो चल रहा